వరుస రైలు ప్రమాదాలపై దేశవ్యాప్తంగా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్రం ఉగ్రదాడుల నివారణపై కఠిన చర్యలు తీసుకోవడంతో వారు రూటు మార్చుకున్నారా? రైలు ప్రమాదాలను ఎంచుకున్నారా? ప్రమాద సంఘటనల్ని గమనిస్తే అవుననే అంటున్నారు. ఒడిశాలోని బాల్సోర్లో భారీ రైలు ప్రమాదం జరిగింది. అనంతరం పలు రైలు ప్రమాద ఘటనలు వరుసగా చోటు చేసుకున్నాయి. అయితే తాజాగా బెంగళూరు దర్భంగా రైలు ప్రమాదం జరిగింది. ఒడిశాలోని బాల్సోర్ రైలు ప్రమాదానికి తాజాగా జరిగిన బెంగళూరు దర్భంగా రైలు ప్రమాదానికి దగ్గర పోలికలున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదాల వెనుక ఉగ్రవాదుల హస్తం ఉండి ఉండే అవకాశముందని భారతీయ రైల్వే అనుమానిస్తుంది. ఆ క్రమంలో ఆ డివిజన్లోని కమిషనర్ ఆఫ్ RailwaySafety సిఆర్ఎస్తో అంతర్గత విచారణకు భారతీయ రైల్వే ఆదేశించింది. అలాగే జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏతో దర్యాప్తు చేయించేందుకు సిద్ధమైంది. కేవలం రైల్వే ఉద్యోగి వల్ల ఈ ప్రమాదం జరిగిందా, లేకుంటే సిగ్నల్ హ్యాక్ చేయటం ద్వారా కావాలని ఈ ప్రమాదం చేశారా అనే కోణంలో దర్యాప్తు చేయనున్నట్లు భారతీయ రైల్వే వివరణ ఇచ్చింది. ఒడిశాలోని బాల్సోర్ ప్రమాదంలో సైతం లూప్ లైన్లో ఆగి ఉన్న రైలును ఎక్స్ప్రెస్ రైలు వేగంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో వందలాది మంది మరణించగా వేలాది మంది గాయపడ్డారు. అయితే బెంగళూరు దర్భంగా మధ్య నడుస్తున్న ఈ రైలు సైతం దాదాపుగా అదే తరహాలో చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఈ రైలు ప్రమాదాలపై సర్వత్రా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అదీకాక గతంలో బాల్సోర్లో జరిగిన రైలు ప్రమాదంలో ఉగ్రవాద మూలాలున్నాయనే ఓ ప్రచారం సైతం గట్టిగానే సాగింది. అప్పుడే ఈ తరహా దర్యాప్తు జరిగి ఉంటే నేడు మరో రైలు ప్రమాదానికి ఆస్కారం ఉండేది కాదనే అభిప్రాయం సైతం సర్వత్రా వ్యక్తమవుతుంది. మరోవైపు ఇటీవల రైలు ట్రాక్లపై సిమెంట్ దిమ్మలు, గ్యాస్ సిలిండర్లు, ఇనుప రాడ్లను ఉంచి సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతున్నారు. అలాంటి వేళ లోకో పైలట్లు వెంటనే అప్రమత్తమై అత్యవసర బ్రేకులను ఉపయోగించి రైళ్లను నిలిపివేస్తున్నారు. అయితే బెంగళూరు దర్భంగా ఎక్స్ప్రెస్ రైలు దుర్ఘటన సైతం లోకో పైలట్ అప్రమత్తతతో ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా కాపాడగలిగింది. ఎక్స్ప్రెస్ రైలు లూప్ లైన్లోకి వచ్చిన విషయాన్ని లోకో పైలట్ వెంటనే గ్రహించాడు. ఆ క్రమంలో అత్యవసర బ్రేకులు వేసేసరికి బోగీలు పట్టాలైతే తప్పాయి కానీ ఎటువంటి ప్రాణనష్టం కానీ జరగకపోవటం విశేషం. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రమాదాలకు గల కారణాలను భారతీయ రైల్వే ఏర్పాటు చేసిన కమిటీతో పాటు ఎన్ఐఏ సైతం విచారణ జరిపి మరికొద్ది రోజుల్లో బహిర్గతం చేయనుంది.